రేపు అక్షయ తృతీయ గుర్తుపెట్టుకుని ఈ రెండు వస్తువులు ఇంటికి తెచ్చుకుంటే చాలు, కోట్లు దూసుకు వస్తాయి. కూర్చొని తిన్నా తరగని ఆస్తి వస్తుంది. ఏప్రిల్ ముప్పై అంటే రేపే అక్షయ తృతీయ పండుగ రాబోతుంది. ఈ అక్షయ తృతీయ రోజున బంగారం కొనలేని వారు ఏ వస్తువులు తప్పకుండా ఈరోజు కొనాలి, ఏ వస్తువులు మన ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అక్షయ తృతీయ రోజు మనం ఏ వస్తువు కొన్నా లేదంటే ఏ మంచి పని చేసినా సరే అది మనకు మంచి ఫలాలు అందిస్తాయని పండితులు చెబుతున్నారు. ఎక్కువ మంది ఈ రోజున బంగారం అయితే కొంటారు. బంగారం రూపంలో లక్ష్మీదేవి తమ ఇంటికి వస్తుందని నమ్మకంతో ఈరోజు బంగారం అయితే కొంటారు. అయితే బంగారం కొనే శక్తి అందరికీ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఇప్పుడున్న రోజుల్లో అయితే బంగారం కొనే అవకాశం మధ్యతరగతి వాళ్ళకి దాదాపుగా కష్టమనే చెప్పాలి. కాబట్టి అందరూ బంగారం కొనలేరు. ఇప్పుడు మేము చెప్పబోయే వస్తువుల్లో నుంచి ఏ ఒక్క వస్తువైనా సరే మీరు ఈరోజు ఇంటికి తెచ్చుకుంటే ఆ లక్ష్మీదేవి అమ్మవారు మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. కాబట్టి తప్పనిసరిగా మేము ఇక్కడ చూపించబోయే ఏ వస్తువులైనా సరే మీరు అక్షయ తృతీయ రోజు ఇంటికి తెచ్చుకొని ఆ లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహం పొంది అక్షయ ఫలాలు అయితే పొందండి. మనకు అక్షయ ఫలాలను అందించే అక్షయ తృతీయ పండుగ ఏప్రిల్ ముప్పై బుధవారం నాడు వచ్చింది. ఈరోజు లక్ష్మీ కుబేరుడిని పూజిస్తే చాలా మంచిది. అయితే లక్ష్మీ కుబేరుడు పూజ ఏ సమయంలో చేస్తే మంచిది? బంగారం కొనవలసిన శుభ సమయం ఏమిటి? అయితే ఈరోజు బంగారం కొనాలని ఏ పురాణంలో కూడా చెప్పలేదు. దాన ధర్మాలు చేస్తే చాలా మంచిదని చెప్పడం జరిగింది. కానీ ఎవరికి ఉన్న ఆచారం నమ్మకాన్ని బట్టి వాళ్ళ నిర్ణయాలు తీసుకుంటారు. బంగారం కొన్నా కూడా తప్పులేదు. ఒకవేళ బంగారం కొనలేని వారు ఇప్పుడు మేము చెప్పబోయే వస్తువులైతే తప్పకుండా కొని మీ ఇంటికి తెచ్చుకోండి. తద్వారా లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందండి. అక్షయ తృతీయ రోజు మీరు ఇంటికి తెచ్చుకోవలసిన వస్తువులు ఏమిటి అంటే, మొదటిగా బంగారం రంగులో ఉండే పసుపు అలాగే కుంకుమలను తెచ్చుకోవాలి. పూర్వకాలంలో ఈ పసుపు కొమ్ములనే బంగారంతో సమానంగా భావించేవారు. పసుపు మనకి శుభానికి సంకేతం. ఏ ఇంట్లో అయితే పసుపు కొమ్ములను తెచ్చి దాని నుండి సువాసన వస్తుందో ఆ ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయని అర్థం. అందుకని అక్షయ తృతీయ రోజు పసుపు కొమ్ములు తెచ్చుకుంటే ఆ ఇంట్లో సంవత్సరం అంతా కూడా శుభకార్యాలకి ఎలాంటి లోటు లేకుండా ఉంటుంది. అయితే పసుపు కొమ్ములు ఎన్ని తెచ్చుకోవాలి అంటే దానికి లెక్క ఏమీ లేదు. మీకు నచ్చినట్టు ఎన్నైనా తెచ్చుకోవచ్చు. కాకపోతే ఎనిమిది పసుపు కొమ్ములు తప్పనిసరిగా అయితే తెచ్చుకోండి. మీకు ఎంత శక్తి ఉంటుందో దాన్ని బట్టి మీరు పసుపు కొమ్ములు అనేవి తెచ్చుకోవచ్చు. ఒక పావు కేజీ కానీ అర కేజీ కానీ అయినా సరే తెచ్చుకోవచ్చు. మీకు పసుపు కొమ్ములు దొరకకపోతే పసుపు పొడిని కూడా తెచ్చుకోవచ్చు. అలాగే పసుపుతో పాటు కుంకుమ కూడా తెచ్చుకోండి. ఎందుకంటే ఇవి మనకి సౌభాగ్యానికి సంకేతం. కాబట్టి పసుపు కుంకుమలు అక్షయ తృతీయ రోజు తెచ్చుకుంటే మనం ఎప్పుడూ కూడా పసుపు కుంకుమలతో సౌభాగ్యంతో ఉంటాము. ఒకవేళ మీ ఇంట్లో పసుపు కుంకుమ ఉన్నప్పటికీ కూడా ఈరోజు కొద్దిగా అయినా సరే కనీసం ఒక పది రూపాయల ప్యాకెట్ అయినా సరే కొని తెచ్చుకోండి. మన దగ్గర బంగారం ఉన్నప్పటికీ కూడా మరలా బంగారం కొంటాం కదా, అలాగే ఈ వస్తువులని కూడా తెచ్చుకుంటే మీకు చాలా మంచి అనేది జరుగుతుంది. అలాగే మనకి అష్టైశ్వర్యాలు ప్రసాదించే అష్టలక్ష్మి అయినటువంటి లక్ష్మీదేవి అమ్మవారు మన ఇంట్లో అడుగు పెడితే చాలా మంచి జరుగుతుంది. ఎవరి దగ్గర అయితే లక్ష్మీ అమ్మవారు విగ్రహాలు కానీ పాదాలు కానీ లేకపోయినట్లయితే ఈరోజు చాలా మంచి రోజు. అక్షయ తృతీయ రోజు లక్ష్మీ అమ్మవారిని ఇంటికి తెచ్చుకుంటే మీకు చాలా మంచిది. ఒకవేళ మీ దగ్గర ఆల్రెడీ లక్ష్మీదేవి విగ్రహం ఉంటే మీ దగ్గర లేని దేవతామూర్తుల విగ్రహాలు ఏవైనా సరే ఈరోజు కొని తెచ్చుకోవచ్చు. ఈ విధంగా అక్షయ తృతీయ రోజున కొని ఇంటికి తెచ్చుకుంటే మీ ఇల్లు స్వర్గం అవుతుంది. మీ దగ్గర అన్ని దేవత విగ్రహాల ఫోటోలు ఉంటే చిన్న దీపపు కుందులు అయినా సరే కొని తెచ్చుకోండి. ఒకవేళ మీ దగ్గర లక్ష్మీ దీపం లేకపోతే అదైనా సరే కొని తెచ్చుకోవచ్చు. అలాగే ఈరోజు ఏనుగులని కూడా మనం ఇంటికి తెచ్చుకుంటే చాలా చాలా మంచిది. మీ దగ్గర ఉంటే అవసరం లేదు. ఎప్పటి నుంచో తెచ్చుకోవాలి అనుకునేవారు ఈరోజు ఏనుగులను మీ ఇంటికి తెచ్చుకుంటే మీకు చాలా మంచి జరుగుతుంది. అలాగే అక్షయ తృతీయ రోజు శ్రీచక్రం తెచ్చుకుంటే చాలా మంచిది. అమ్మవారి శక్తి అంతా కూడా ఈ శ్రీచక్రంలోనే దాగి ఉంటుంది అని చెబుతారు. నియమ నిబంధనలతో మేము రోజు పూజ చేసుకుంటాం.
అమ్మవారిని పూజించుకుంటాం అని అనుకునేవారు శ్రీచక్రాన్ని అయితే ఈరోజు ఇంటికి తెచ్చుకోండి. శ్రీచక్రాన్ని ఇంట్లో పెట్టుకుని నిత్యం పూజ చేసేవారికి ఇంట్లో ఎప్పుడూ కూడా డబ్బుకి లోటు ఉండదు. అలాగే అమ్మవారు మన ఇంట్లోనే తిష్ట వేసుకుని కూర్చుంటుంది. శ్రీచక్రం పెట్టుకుంటే కాస్త నియమ నిబంధనలు ఎక్కువగానే ఉంటాయి. అవన్నీ మేము పాటించలేము అనుకునేవారు ధనలక్ష్మి కుంచె కానీ, కుబేర కుండలు కానీ, ధాన్యం మూట కానీ ఇలా ఎవరైతే ఇంకా పెట్టుకోలేదో వారు ఈరోజు చక్కగా తెచ్చుకొని వీటిలో వెయ్యాల్సిన సామాగ్రి అన్నీ కూడా వేసి చక్కగా పూజలో పెట్టుకొని అమ్మవారికి పూజ చేసుకోండి. ఇలా చేయటం వల్ల మనకు ఉన్న డబ్బు సమస్యలన్నీ కూడా కొద్ది కొద్దిగా తీరిపోతాయి. అంటే మనకు లక్షలు కోట్లు వస్తాయి అని కాదు, మనకి కావలసిన డబ్బు మనకు వస్తే సరిపోతుంది కదా. మన అవసరాలకు అనుగుణంగా డబ్బు మనకు వస్తే సరిపోతుంది కదా. ఇవన్నీ కూడా మన ఇంట్లో ధనధాన్యాలకి ఎలాంటి లోటు లేకుండా ఉండాలి అనే ఉద్దేశంతో ఇవన్నీ పెట్టుకుంటూ ఉంటారు. అమ్మవారు కూడా ఈ వస్తువులన్నింటిలో కొలువై ఉంటుంది. కాబట్టి ఎవరైతే ఈ వస్తువులను పెట్టుకోలేదో వారు ఈ అక్షయ తృతీయ రోజు నుంచే పెట్టుకోండి. మా దగ్గర ఇవి ఆల్రెడీ ఉన్నాయి అనుకునేవారు ముందుగానే వాటిని క్లీన్ చేసుకొని అక్షయ తృతీయ రోజున మళ్ళీ కొత్తగా వాటిలో వేయాల్సిన సామాగ్రి వేసి పెట్టుకోండి. ఇలాంటి ఇత్తడి వస్తువులు మేము తెచ్చుకోలేము అనుకునేవారు, అలాగే మాకు అంత స్తోమత లేదు కానీ మా ఇంటికి తెచ్చుకోవాలి అని ఉంది అనుకునేవారు కనీసం ఇత్తడితో దొరికే అమ్మవారి రూపులు అయితే మనకు దొరుకుతాయి. ఇలాంటివి తెచ్చుకున్నా చాలా మంచిది. ఇవి ఎంతో రేటు అయితే ఉండవు, చాలా తక్కువ అమౌంట్లో మీకు దొరుకుతాయి. ఇలాంటి అమ్మవారి రూపులు తెచ్చుకొని పూజా మందిరంలో పెట్టుకున్నా సరే చాలా మంచిది. ఇత్తడిది కాకపోయినా కనీసం ఈరోజు రాగి వస్తువులు తెచ్చుకున్నా చాలా మంచిది. రాగి చెంబులు కానీ, ప్లేటు కానీ, విగ్రహాలు కానీ మీ దగ్గర లేని వస్తువులను ఈరోజు తెచ్చుకుంటే చాలా మంచిది. ఇవన్నీ మా దగ్గర ఉన్నాయి అనుకునేవారు కనీసం ఒక రాగి కాయిన్ అయినా సరే కొని ఇంటికి తెచ్చుకోండి. ఇలాంటి కాయిన్ ఒకటి ఇంటికి తెచ్చుకున్నా చాలు. ఈ కాయిన్ కలసంలో వేయడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. లేదంటే పూజా మందిరంలో పెట్టుకుని అయినా పూజ చేసుకోవచ్చు. అందుకే ఇలాంటి కాయిన్ మీకు ఎక్కడైనా దొరికినట్లయితే తప్పకుండా అక్షయ తృతీయ రోజు కొని ఇంటికి తెచ్చుకోండి.
అలాగే ఈరోజు శంఖాన్ని కొని ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. లక్ష్మీ అమ్మవారికి శంఖం అంటే చాలా ఇష్టం. ఈ శంఖాన్ని ఆమెకు సహోదరుడిగా చెబుతూ ఉంటారు. ఎందుకంటే అమ్మవారితో పుట్టినవన్నీ అంటే శంఖాలు, గవ్వలు, గోమతి చక్రాలు ఇవన్నీ కూడా అమ్మవారితో పాటు సముద్రం నుండి వచ్చినవే. కాబట్టి లక్ష్మీ అమ్మవారికి ఇవన్నీ కూడా చాలా ఇష్టం. వీటిని లక్ష్మీ సహోదరులు అని అంటారు. ఈ శంఖాల్లో చాలా రకాల శంఖాలు ఉంటాయి. అయితే మన ఇంట్లో ముఖ్యంగా అమృత శంఖం పెట్టుకుంటే చాలా మంచిది. అలాగే ఎక్కడైనా దక్షిణావృత శంఖం దొరికినట్లయితే దానిని కూడా తప్పకుండా ఈరోజు తెచ్చుకొని ఇంట్లో పూజా మందిరంలో పెట్టుకోండి. అయితే ఈ శంఖాలు ఎలాంటివి తెచ్చుకోవాలి, తెచ్చుకున్నాక మనం దీన్ని ఏం చెయ్యాలి, పూజలో ఎలా పెట్టుకోవాలి అనేది కూడా కొన్ని నియమాలు ఉన్నాయి. ఆ నియమాలు ఏమిటో తెలుసుకోవాలి అనుకుంటే కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. తప్పకుండా మేము మీకు సమాధానం అయితే చెబుతాము. ఇక తరువాత ఈ అక్షయ తృతీయ రోజున ఆవు దూడని ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. మనం ఆవుని తల్లిగా కామధేనువుగా పూజిస్తాము. కాబట్టి ఆ కామధేనువు మనం అడిగిన కోరికలు అన్నింటినీ కూడా నెరవేరుస్తుంది. అలాంటి ఆవు దూడని ఈరోజు మన ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. అయితే ఈ ఆవు దూడ మనకి ఇత్తడిలో దొరుకుతుంది, అలాగే వెండిలో కూడా దొరుకుతుంది. మీరు ఏది తెచ్చుకున్నా పర్వాలేదు. బంగారం కొనలేని వారు కనీసం వెండి అయినా సరే కొనాలని అనుకుంటారు. ఎందుకంటే మనకు బంగారంతో సమానం అయినది వెండి కూడా. అందుకే వెండి అయినా సరే ఎంతో కొంత తీసుకుందామని అనుకుంటారు. అయితే వెండిలో కూడా మరీ అంత పెద్దవి కాకుండా చిన్న చిన్నవి తెచ్చుకోండి. అలాగే అక్షయ తృతీయ రోజు ముత్యాలు, పగడాలు వంటివి తెచ్చుకోవాలనుకుంటే ఈరోజు తెచ్చుకొని ముందుగా అమ్మవారికి వేసిన తర్వాత మీరు మంగళసూత్రంలో కానీ మీరు ఏదైనా చైన్లో కానీ గుచ్చుకోవడం చేయడం చెయ్యండి. లేదంటే మీరు బంగారం మాత్రమే తెచ్చుకుంటాం అంటే మీరు బంగారం తెచ్చుకొని అమ్మవారి పూజలో పెట్టుకోండి. అలాగే ఈరోజు లక్ష్మీ అమ్మవారికి ఇష్టమైన లక్ష్మీ గవ్వలు తెచ్చుకున్నా చాలా మంచిది. ఇవన్నీ మీ దగ్గర ఉన్నా సరే లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం కోసం ఏదో ఒక వస్తువు తెచ్చుకోవడానికి ట్రై చేయండి. ఎక్కువ ఏం అవసరం లేదు, తక్కువ తెచ్చుకున్నా చాలు. అదే మనకి అక్షయ ఫలితాలు అయితే అందిస్తాయి. అలాగే అక్షయ తృతీయ రోజున ఆవు నెయ్యిని ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది.
ఇలా తెచ్చుకున్న నెయ్యితో అమ్మవారికి అభిషేకం చేసినా, లేదంటే ఆవు నెయ్యితో అమ్మవారి ముందు దీపం పెట్టినా, లేదంటే ఈ ఆవు నెయ్యితో నైవేద్యం చేసి అమ్మవారికి నివేదన చేసినా చాలా చాలా మంచిది. అయితే మీకు ఆవు నెయ్యి దొరకకపోతే మామూలు నెయ్యి అయినా సరే తెచ్చుకోవచ్చు. అయితే నెయ్యి ఒక్కటే కాదు, నెయ్యి, పాలు, పెరుగు, వెన్న ఇలా ఆవుకి సంబంధించిన ఏవైనా సరే తెచ్చుకున్నా చాలా మంచి జరుగుతుంది. అలాగే మనకి ధనధాన్యాలు లోటు లేకుండా ఉండాలంటే అక్షయ తృతీయ రోజున తప్పకుండా ధాన్యం తెచ్చుకోవాలి. ఈ రోజున కొన్ని ధాన్యం అయినా సరే ఇంటికి తెచ్చుకోవాలి. అలా తెచ్చుకొని మీ పూజ గదిలో అమ్మవారి విగ్రహాలు ఉంటాయి కదా, అమ్మవారి విగ్రహాలు కింద వేసినా లేక ఒక కుండతో పూజా మందిరంలో పెట్టుకున్నా మీకు చాలా మంచి అయితే జరుగుతుంది. ఒకవేళ ధాన్యం మీకు లభించకపోయినట్లయితే బియ్యం అయినా సరే తెచ్చుకోండి, లేదంటే గోధుమలు తెచ్చుకున్నా సరే పర్వాలేదు. ఇలా ఏది తెచ్చుకున్నా పర్వాలేదు. ఇవన్నీ ధాన్యాలకు సంబంధించినవే. ఇలా తెచ్చుకుంటే సంవత్సరం అంతా కూడా మీకు ధనధాన్యాలకు లోటు లేకుండా ఉంటుంది. ఇక తరువాత ముఖ్యంగా తెచ్చుకోవలసినది బార్లీ. ఈ అక్షయ తృతీయ రోజున బార్లీని కొని ఇంటికి తెచ్చుకుంటే సంపదలకు ఆది దేవత అయినటువంటి లక్ష్మీదేవికి సంతృప్తినిస్తుంది. తద్వారా మీకున్న ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే అక్షయ తృతీయ రోజున తెచ్చుకోవలసిన మరొక వస్తువు ఏమిటి అంటే బెల్లం. బెల్లం ఎంత తియ్యగా ఉంటుందో అంతే తియ్యని సంతోషాలు మన జీవితాంతం కలగాలి అంటే ఈరోజు తప్పకుండా బెల్లం అయితే కొని ఇంటికి తెచ్చుకోండి. ఇవన్నీ కూడా మన ఇంట్లో ఉన్నా సరే మళ్ళీ ఈరోజు కొంచెమైనా సరే కొని ఇంటికి తెచ్చుకోండి. పావు కేజీ బెల్లం తెచ్చుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఈరోజు అక్షయ తృతీయ కాబట్టి మన ఇంట్లో ఉన్నా సరే ఇంటి బయట నుంచి ఏదో ఒక వస్తువైనా సరే మనం కొని తెచ్చుకుంటే మీకు చాలా మంచి జరుగుతుంది. అలాగే ఈరోజు పీచుతో ఉండే కొబ్బరికాయని తెచ్చుకొని మీ పూజా మందిరంలో పెట్టుకుంటే చాలా మంచిది. అలాగే అక్షయ తృతీయ రోజు కళ్ళు ఉప్పును కూడా కొని ఇంటికి తెచ్చుకోవాలి. ఇలా కళ్ళు ఉప్పుని తెచ్చుకొని అమ్మవారి పూజలో పెడితే మీకు లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. అయితే అక్షయ తృతీయ రోజున ఇవన్నీ తెచ్చుకోవాలా అంటే ఇవన్నీ తెచ్చుకోవలసిన అవసరమైతే లేదు. మీకు ఏవైతే కావాలో, ఏవైతే అవసరం ఉన్నాయో అవి మాత్రమే తెచ్చుకుంటే సరిపోతుంది. అయితే మీరు ఏది తెచ్చుకోవాలనుకున్నా సరే అక్షయ తృతీయ రోజున ఉదయం నుండి సాయంత్రం లోపు మాత్రమే మీరు ఎప్పుడైనా తెచ్చుకోవచ్చు. ఈరోజు అంతా కూడా శుభమే. ఇలా వస్తువులని ఇంటికి తెచ్చుకున్న తర్వాత సాయంత్రం మీరు చేసే పూజలో వాటిని పెట్టుకోండి. తద్వారా లక్ష్మీదేవి అనుగ్రహం పొందండి. ఇదండి అక్షయ తృతీయ రోజున ఏ వస్తువులు ఇంటికి తెచ్చుకోవాలో తెలుసుకున్నారు కదా. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.